మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ illu illaalu పిల్లలు. సోమవారం నుండి శనివారం వరకు రాత్రి ఏడున్నర గంటలకు ప్రసారం అవుతుంది ఈ సీరియల్. మొదట కాస్త రేటింగ్స్లో కాస్త వెనుకబడిన తర్వాత తర్వాత మాత్రం ఈ సీరియల్ పుంజుకుందనే చెప్పాలి. One of the top rating సీరియల్గా ముందుకు దూసుకుపోతున్న ఈ సీరియల్లో శ్రీవల్లిగా నటిస్తున్న యాక్ట్రెస్ గురించి ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. శ్రీవల్లిగా నెగిటివ్ షేడ్లో కనిపిస్తూ అందరినీ తన నటనతో మెప్పిస్తున్న యాక్ట్రెస్ అసలు పేరు త్రివేణి యాదవ్గా తెలుస్తుంది. మన తెలుగమ్మాయి, గుంటూరుకు చెందిన ఈ ముద్దుగుమ్మ చదువంతా వైజాగ్లో చేసినట్టుగా తెలుస్తోంది. ఇక ఆ తర్వాత యాక్టింగ్ పై ఉన్న ఇంట్రెస్ట్తో హైదరాబాద్ వచ్చి ఛాన్సుల కోసం ట్రై చేసినట్టుగా తెలుస్తోంది. ఇక మొదట ఆమె సప్తగిరి ఎల్ఎల్బి, ఎన్టీఆర్ గారి బయోపిక్, మిడిల్ క్లాస్ మెమరీస్ వంటి సినిమాస్లో నటించారు. ఇక ఆ తర్వాత కూడా పలు సినిమాస్లో చిన్న చిన్న పాత్రల్లో కనిపించిన ఆమె ఇక ఆ తర్వాత జీ తెలుగులో సక్సెస్ఫుల్గా రన్ అయిన ముత్యాల ముగ్గు సీరియల్లో చిన్న చిన్న పాత్రలో నటించి బుల్లితెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత నిన్నే పెళ్లాడతా అనే సీరియల్లో కూడా ఆమె చిన్న పాత్రలో నటించినట్టుగా తెలుస్తోంది. ఇక ఆ తర్వాత మెయిన్ లీడ్గా జెమిని టీవీలో ప్రసారమైన సుందరి అనే సీరియల్తో ఆమె మెయిన్ లీడ్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఆ సీరియల్లో సుందరిగా ఆమె నటనకు మంచి మార్కులు పడ్డాయనే చెప్పాలి. ఇక సుందరి సీరియల్ స్టోరీ గురించి చెప్పాలి అంటే, అందం అంటే బయటకు కనిపించేది కాదు, మనసు అందం అని అని తెలియచేసే కథనంగా తెలుస్తుంది. ఇక ఆ సీరియల్లో ఆమె నటనకు మంచి గుర్తింపు వచ్చిందనే చెప్పాలి. ప్రస్తుతం మా టీవీలో శ్రీవల్లిగా మనల్ని ప్రతిరోజు పలకరిస్తుంది త్రివేణి గారు. మరి ఈ సీరియల్లో ఆమె నటన మీకెలా అనిపించిందో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. Thanks for watching.